పాస్టర్ ప్రవీణ్ అంత గల్లీ టైప్ మనిషి అయితే కాదు. అతను ఒక స్టాండర్డ్ ఉన్న వ్యక్తి, పైగా అపారం జ్ఞానం ఉంది అతనికి. అతని మతాన్ని తెలుసుకోవటమే కాకుండా పక్క మతాల్లో ఏముందో కూడా తెలుసుకోగలిగాడు. తెలుసుకుని కంపేర్ చేసుకుని మాట్లాడగలిగి కొంతమందిని ఒప్పించగలిగాడు, నొప్పించకుండా ఒప్పించగలిగాడు. అంటే చాలా నాలెడ్జ్ కావాలి నొప్పించకుండా ఒప్పించటం అనేది. మరి అంత జ్ఞానవంతుడు, చాలామందికి అతను ఒక ఆత్మలాగా అయ్యాడు. మీ దగ్గర శక్తి ఉంది, మీరే శక్తివంతులు, మీ శక్తిని మీరు ఎందుకు వృధా చేసుకుంటున్నారు అని ఒక రకంగా ఒక చిన్నపాటి అంబేద్కర్ లాగా అతను ఒక ప్రతిభ కలిగిన వ్యక్తిగా ఎదిగాడు. అలాంటి వ్యక్తి ఇవాళ ఇంత బాధ్యతారహితంగా చనిపోయాడా అంటే మాలాంటి వాళ్ళు కూడా నమ్మాలనిపించట్ల. ఇప్పుడు మాట్లాడడం వేరు, జ్ఞానంతో మాట్లాడడం వేరు. జ్ఞానంతో మాట్లాడాలి అంటే దానికి కాస్త శక్తి ఉండాలి. మాట్లాడటానికి వాక్శుద్ధి ఎట్లాగో కావాలి. అలాగే జ్ఞానంతో మాట్లాడాలి అంటే స్టడీ ఉండాలి. అది చేశాడు. అందుకని మాలాంటి వాళ్ళకి గౌరవం అనిపిస్తుంది. ఏ మతాన్ని నమ్మని నేను కూడా అతని మతంలోకి సంబంధించిన వాళ్ళకి జీవితం మీద ఒక ఆసక్తిని, బతకడానికి ఒక ధైర్యాన్ని, అలాగే భవిష్యత్తు పట్ల ఒక ఆశని కలిగిస్తున్నాడు.